నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి Syngenta పెస్టిసైడ్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నాను. మేజర్గా వచ్చేసి Calaris Xtra, యాంప్లిగో, ఇసాబియాన్, విటాకో ప్రోడక్ట్స్ అమ్ముతున్నాను. మరియు Syngenta కంపెనీలో ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ప్రోడక్ట్స్ బిజినెస్ చేస్తున్నాను. మంచి బిజినెస్ అవుతున్నది. రైతులు కూడా సంతోషంగా ఉన్నారు Syngenta ప్రోడక్ట్స్ వల్ల. పెస్టిసైడ్ టర్నోవర్ వచ్చేసి దాంట్లో ఒక thirty forty percent Syngenta products అమ్ముతున్నాను. పెస్టిసైడ్ సేల్స్ గ్రోత్ కూడా చాలా బాగుంది. సంవత్సరంలో నా టర్నోవర్లో థర్టీ ఫార్టీ పర్సెంట్ నేను Syngenta ప్రోడక్ట్స్ తోటి బిజినెస్ చేస్తున్నాను. Syngenta బిజినెస్ వల్ల థర్టీ ఫార్టీ పర్సెంట్ గ్రోత్ ఉంది. ఆర్థికంగా కూడా చాలా లాభపడుతున్నాను. రైతులు కూడా చాలా లాభపడుతున్నారు. నమస్కారం అండి. నా పేరు కె సుధీర్ రాజ్. షాప్ పేరు వచ్చేసి ఆగ్రో రైతు సేవా కేంద్రం, Gandhari, Kamareddy district, Telangana. Shop establishment వచ్చేసి two thousand seven. Syngenta pesticide company వారు రెండు సంవత్సరాల కింద Calaris Xtra అనే గడ్డి మందును మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఇదే గడ్డి మందు అది. దీంట్లో అట్రాజిన్ మిక్స్ అన్నీ కలిపి ఉంటాయి. రైతులు వాడుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఒక థర్టీ థర్టీ ఫైవ్ డేస్ వరకు గడ్డి నియంత్రణలో ఉంటుంది. మిగతా కంపెనీలు ఏమో అట్రాజిన్, గ గమ్ము అన్ని క వేరు వేరు ఉంటాయి. మిక్స్ చేసుకునేందుకు ఇబ్బందిగా ఉంటుంది రైతులకు. ఇది రెడీ మిక్స్ ఉంది. దీనివల్ల ఈజీగా రైతులు వాడుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీంతో రిజల్ట్ బాగుంది. రైతులు కూడా మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు. మా బిజినెస్ కూడా దీనివల్ల చాలా గ్రోత్ వచ్చింది. ఈ Calaris Xtra వాడిన రైతులతోటి మేము అభిప్రాయం తీసుకుంటున్నాము. చాలా బాగా రెస్పాన్స్ ఉన్నది. రైతులు మళ్ళీ వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు. నా అభిప్రాయం ప్రకారము Calaris Xtra మొక్కజొన్న పంటలో వాడడం చాలా బాగుంటుంది. గడ్డి జాతులన్నీ చనిపోతున్నాయి. చాలా బాగుంటుంది. థర్టీ థర్టీ ఫైవ్ డేస్ వరకు నియంత్రణలో ఉంటుంది. ఇది వాడడం చాలా బెటర్. Syngenta కంపెనీ వాళ్ళు Calaris Xtra ప్రోడక్ట్ను తీసుకొచ్చి రైతులకు, తర్వాత మాలాంటి డిస్ట్రిబ్యూటర్లకు, డీలర్లకు మంచి లాభాలు తీసుకొస్తున్నారు. Syngenta కంపెనీకి ధన్యవాదాలు.